అందరికీ నమస్కారం. ఇక కాలిఫోర్నియా వీధుల్లో రండి బాబు రండి, వేడివేడి సూర్యకాంతి బాబు 2 కిలోవాట్లు, ఎముకలు కొరికే రాత్రి చలిలో వేడి వెలుగుల సూర్యకాంతి తల్లి 4 కిలోవాట్లు పొట్లం కట్టిస్తాం, తీసుకెళ్లి ఇంట్లో సౌర్య విద్యుత్కు వాడుకోండి. వినేందుకు వింతగా ఉంది కదూ? అవును మరి, త్వరలో సూర్యకాంతిని కొనుగోలు చేసే రోజులు రాబోతున్నాయి. మేం విక్రయిస్తాం అంటోంది అమెరికాకు చెందిన ఓ కంపెనీ. సూర్యుడు లేకపోతే అంతా శూన్యం, పంట లేదు, వంట లేదు, అసలు బతికే లేదు. కానీ అదే సూర్యుడు కొంచెం వేడిని పెంచితే తట్టుకోలేము. యూరోప్, అమెరికా, రష్యా లాంటి అతి శీతల ప్రాంతాల్లో ఉష్ణోగ్రత 30 డిగ్రీలు దాటితే మహాప్రళయం వచ్చినట్లే, తట్టుకోలేరు. కానీ మన దగ్గర 40 నుండి 45 డిగ్రీల వేడితో సలసలా కాగుతున్న వేడివేడి టీ కాఫీలు కోరికోరి తాగుతాం, వేడివేడి మిర్చి బజ్జీలు తింటాం. మండే ఎండల్లో బీడీలు సిగరెట్లు తాగి పొగను సూర్యుడి మీదకే వదులుతూ ఉంటాం. సూర్యుడి కిరణాల నుండి విద్యుత్ ఉత్పత్తి సోలార్ పవర్ మనకు తెలిసిందే. సూర్యుడు లేని వేళ ప్రత్యేకించి రాత్రిళ్ళు సోలార్ పవర్ కు అవకాశమే ఉండదు. దాంతో అత్యంత పర్యావరణ అనుకూలమైన సోలార్ పవర్ మీద ఆధారపడడంలో అనేక ఇబ్బందులున్నాయి. రాత్రుళ్ళు సూర్యకాంతిని పట్టుకోవడం మీద అమెరికా కాలిఫోర్నియాలోని రిఫ్లెక్ట్ ఆర్బిటల్ అనే స్టార్టప్ కంపెనీ అనేక పరిశోధనలు చేసి వినూత్న సాంకేతిక విధానాన్ని ఆవిష్కరించినట్లు ప్రకటించింది. వీరు చెబుతున్న ప్రకారం భూమి మీద నుండి దాదాపు 370 మైళ్ళ ఎత్తులో ఉండే విధంగా 33 ఉపగ్రహాలను పంపుతారు. వాటి చుట్టూ సూర్యకాంతిని ఆకర్షించే అద్దాలు బిగించి ఉంటాయి. భూమి మీద సూర్యుడు అస్తమించిన ఈ ఉపగ్రహాల ద్వారా అద్దాల మీద పడే సూర్యకిరణాల పరావర్తనం చెంది కింద నేల మీద అమర్చిన సౌర ఫలకాల మీద పడే ఏర్పాటు చేస్తారు. రాత్రిళ్లు వీరి దగ్గర నుండి సూర్యకాంతిని సౌర విద్యుత్ ఉత్పత్తిదారులు కొనుక్కోవచ్చు. ఒక రాత్రిపూట హాట్ ఎయిర్ బెలూన్ను పైకి పంపి ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా పరీక్షించి చూసినట్లు కంపెనీ ప్రకటించుకుంది. అమెరికా కంపెనీ ప్రయోగం ఫలిస్తే త్వరలో వీధుల్లో సూర్యకాంతి విక్రయిస్తాం బాబు అంటూ సేల్స్మెన్స్ వచ్చినా ఆశ్చర్యం లేదండోయ్.